ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ యాప్తో అమాయక యువకులను మభ్యపెడుతూ లక్షలాది రూపాయలు కాజేస్తున్న ముగ్గురు యువకులను సింగనమల సర్కిల్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు వారి వద్ద నుంచి సెల్ ఫోన్లు, 4,02,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు అనంతపురం రూరల్ డీఎస్పీ వెంకటేశ్వర్లు గార్లదిన్నె పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశాన్ని నిర్వహించి వివరాలు వెల్లడించారు. గార్లదిన్నె మండలం కల్లూరు గ్రామానికి చెందిన రాజశేఖర్, సింగనమల మండలం తరిమెలకు చెందిన సుధీర్, భాస్కర్ రెడ్డి అనే వ్యక్తులు ఆన్లైన్ బెట్టింగ్ క్రికెట్ యాప్ ద్వారా అమాయకమైన ప్రజలను మభ్యపెడుతూ లక్షలాది రూపాయలు జూదం ద్వారా కాజేస్తున్నట్లు తెలిపారు. ఖచ్చితమైన సమాచారం మేరకు సింగనమల, గార్లదిన్నె పోలీసులు సింగనమల సర్కిల్ ఇన్స్పెక్టర్ కౌలుట్లయ్య ఆధ్వర్యంలో దాడి నిర్వహించి అరెస్టు చేశారు. అదేవిధంగా వారి నుంచి నగదు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ వెంకటేశ్వర్లు తెలిపారు. ఆన్లైన్ బెట్టింగ్ కార్యక్రమాలపై ఉక్కుపాదం మోపాలని జిల్లా ఎస్పీ ప్రత్యేక ఆదేశాలతో సింగనమల సర్కిల్ ఇన్స్పెక్టర్ కౌలుట్లయ్య, గార్లదిన్నె ఎస్ఐ గౌస్ మహమ్మద్, సింగనమల ఎస్ఐ రాజశేఖర్ సంయుక్తంగా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి ఆన్లైన్ బెట్టింగ్ పాల్పడుతున్నటువంటి యువకులను అరెస్టు చేయడం పట్ల జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా వీరిని అభినందించినట్లు డీఎస్పీ వెంకటేశ్వర్లు తెలియజేశారు.
అందరికి నమస్కారము. మనకు ఐపీఎల్ 18th season వచ్చేసి మనకు మార్చ్ 22 స్టార్ట్ అయింది ఇండియాలోన. సో దీనికి సంబంధించి మన రాజశ్రీ మా ఎస్పీ, అనంతపురం జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఎక్కడ కూడా బెట్టింగ్ జరగకూడదని చెప్పి ఆదేశాలు ఇవ్వడం వలన ఈ యొక్క మాకు ఈ యొక్క ఈ బెట్టింగ్ గురించి, క్రికెట్లో బెట్టింగ్ గురించి పక్కా సమాచారం వచ్చింది మాకు. సో ఇక్కడ మా కల్లూరుకు సంబంధించి రాజశేఖర్ రెడ్డి, రాజశేఖరు, అదేవిధంగా తరిమెలకు సంబంధించి రవీందర్ రెడ్డి, సుధీర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి అనే వ్యక్తులు ముగ్గురు కూడా ఈ యొక్క ఒక యాప్ ఉంది క్రికెట్లోన. ఆ యొక్క యాప్లో క్రిక్స్ యాప్ ఉంది, దాంట్లో నా పాయింట్స్ ఉంటాయి. దానికి ఆ పాయింట్స్ రేటింగ్ని బట్టేసి వీళ్ళు ఎవరు మ్యాచ్ గెలుస్తారు, ఎవరు విన్ అవుతారు అనేది దాని మీద ఈ యొక్క ప్రజల్ని చాలామందిని వాళ్ళు ఆశ చూపించేసి వాళ్ళకి బెట్టింగ్ రూపంలో అమౌంట్ తీసుకోవడము. ఆ తర్వాత ఈరోజు మార్నింగ్ మాకు రాబడిన సమాచారం మేరకు అక్కడికి కల్లూరులోన ఈ యొక్క రాజశేఖర రెడ్డికి వెళ్తే ఈ ముగ్గురు కూడా అక్కడ డబ్బులు అంతా కూడా గెలిచిన వాళ్ళకి ఆ డబ్బులు ఇవ్వడం జరుగుతుండేది. అది పట్టుకొని మేము అందరూ కూడా దాదాపు 4,02,000 అమౌంట్ సీజ్ చేయడం జరిగింది, ఈ ముగ్గురు అరెస్ట్ చేసేసి. సో ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే చాలామంది బెట్టింగ్లో అమౌంట్ చాలామంది కోల్పోతుంటారు. వీళ్ళు గెలిచేది ఉండదు కానీ అంతా ఓడిపోయేది ఉంటుంది. కాబట్టి చాలామంది ఈ అమౌంట్ బెట్టింగ్లో అమౌంట్ లాస్ అవుతుంటారు. కాబట్టి ఎవరు కూడా బెట్టింగ్ జోలికి పోకూడదని చెప్పి మేము కోరుకుంటున్నాము. సో ఈ విధంగా ముగ్గురిని కూడా మేము అరెస్ట్ చేసి వాళ్ళ